Praise the Lord. పునరుద్ధానుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము డిసెంబర్ ఎనిమిది ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యమును వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా, మా సహవాసము యొక్క పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు యొక్క కృప, ఆయన వాత్సల్యము నిత్యము మీకు తోడయ్యుండి మిమ్ములను కాపాడునుగాక. ఆమేన్. దేవుని యొక్క లేఖనాన్ని ప్రతిదినము మనం వింటూ ఆత్మీయముగా మేలు పొందుచు ప్రభువు రాకడ కొరకై సిద్ధపడడానికి ప్రభువు మనకిచ్చిన భాగ్యమును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ దినముతో ముప్పై ఏడవ కీర్తన మనము ముగించుకుంటున్నాం. ముప్పై ఏడవ కీర్తనలో ప్రతి వచనము నుండి ప్రభువు మనతో మాట్లాడాడు. ఈరోజు కూడా ఆఖరి వచనము నుండి మనతో మాట్లాడుతున్న జీవము గల మాటలు వినడానికి మనము సిద్ధపడదాం. రండి, వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ కీర్తన నలభైవ చరణం. యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా చరణజొచ్చియున్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారకుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపావాత్సల్యమును బట్టి మమ్ములను ప్రేమిస్తూ మా ఎడల మీరు చూపుతున్న కనికరము కొరకై వందనాలు. ఈ దినమున వాక్యము వింటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని కలిగించండి. వారికున్న ప్రతి ఇరుకు, ప్రతి ఇబ్బంది, ప్రతి సమస్య తొలగించండి. కుటుంబాలలో నెమ్మదిని, శాంతిని, సమాధానమును అనుగ్రహించండి. ఎంతోమంది బిడ్డలు ఆత్మీయముగా ఎదగలేక బలహీనులవుతున్నారు.
అట్టివారి ఎడల కనికరము చూపండి. ఎంతోమంది రక్షణ పొందక నశించిపోతుండగా రక్షించి కృపచూపండి. రక్షించబడిన వారు త్రుటిల్లిపోకుండా స్థిరపరచండి. వారి ఎడల మీ అనుదిన కృపను చూపుతూ వారికి కావలసిన ప్రతి అవసరతను తీరుస్తూ క్షేమాన్ని దయచేసి వర్ధిల్ల చేయుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము చదువుకున్న లేఖన గ్రంథములో యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును, వారు యెహోవా చరణుజొచ్చియున్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించును అని చెప్పి కీర్తనాకారుడు నీతిమంతులైన వారిని గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. నీతిమంతులైన వారికి దేవుడు సహాయకుడై వారిని రక్షిస్తాడని, వారు దేవుని యొక్క చరణుజొచ్చారు గనుక భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపిస్తాడు అని లేఖనం బోధిస్తుంది. ప్రభువు మనకు సహాయకుడై మనకు సహాయము చేయాలి అని అన్నా, మనలను ఆయన రక్షించాలి అన్నా మనలో నీతిమత్వమైన జీవితం ఉండాలి. దేవుని పిల్లలుగా ఏ మనుషుడు కూడా నీతిమంతుడు కాదు అని రోమాపత్రిక మూడవ అధ్యాయములో అపోస్తులుడైన పౌలు గారు చెప్పడం మనం విన్నాం. అయితే ప్రభువు యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రభువు మనలను నీతిమంతులుగా మార్చాడని అదే రోమాపత్రిక మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం సెలవిస్తూ ఉంది. అనగా క్రీస్తు యేసునందు ఉన్న కృప ద్వారా మనము నీతిమంతులమయ్యాం. మన యొక్క నీతిని కడవరకు కాపాడుకోవలసిన బాధ్యత మన పైన ఉంది. లోకములో ఎంతో గలిబిలి, అపవిత్రత, చెడుతనము విస్తరించి ఉంది. ఇలాంటి లోకములో మన నీతిని, పవిత్రతను, యథార్థతను కాపాడుకోవడం మన వల్ల కాదు. అందుకే దేవుడు మనకు సహాయకుడై ఉండాలి. నిత్యము కూడా దేవునిని చరణుజొచ్చి ఆయన సహాయాన్ని మనము కోరుకోవాలి. ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన యొద్దకు వచ్చు వారిని ఎంత మాత్రము కూడా త్రోసివేయను అని చెప్పి వాగ్దానము చేసినటువంటి ప్రభువు. దేవుని పిల్లలుగా దేవుని యొద్దకు వచ్చేవారిని ఆయన ఉన్నవాడా, లేనివాడా, గొప్పవాడా, విద్యావంతుడా, అందచందాలు కలిగినవాడా అని చూడడు. ఆయన దగ్గరకు వచ్చిన వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయినను ఒకే విధమైన ప్రేమతో ప్రేమించేటువంటి కరుణా సంపన్నుడు. వేశ్య అయిన స్త్రీ వచ్చినా అదే యొక్క పిలుపుతో మాట్లాడాడు. కుష్ఠురోగి వచ్చినా అదే పిలుపుతో మాట్లాడాడు. అధికారులు వచ్చినా అదే పిలుపుతో మాట్లాడాడు. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క వాత్సల్యము మనుషుల వలె మనకున్నటువంటి విధానాన్ని బట్టి మారలేదు. మనకైతే ఎదుటవారి యొక్క విధానాన్ని బట్టి మనలో మార్పు వస్తుంది. ఉన్నవారిని ఒక రీతిగా, లేని వారిని ఒక రీతిగా, ఈ రీతిగా మనము చూస్తాం. కానీ ప్రభువు మన ఎడల అత్యంతమైన ప్రేమ కరుణ కలిగిన వాడై మనలను ఒకే రీతిగా ప్రేమిస్తున్నాడు. ఆయన యందు శాశ్వతమైన ప్రేమ ఉంది. దేవుని పిల్లలుగా మనం ఎవరిమైనా దేవుని చరణు చూస్తే ఆయన త్రోసివేయడు. కుష్ఠురోగి వచ్చి నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అన్నప్పుడు నాకిష్టమే అని ఆ బిడ్డను కనికరించాడు. దేవుని పిల్లలుగా ఈ రోజున లోకములో నీ కుటుంబ పరిస్థితిని బట్టి, నీ జీవితాన్ని బట్టి నీకున్న ఇరుకులు, సమస్యలు, శోధనలు నిన్ను కృంగదీస్తుంటే, లేక నీ ఆర్థిక పరిస్థితులు నిన్ను బలహీనపరుస్తుంటే ప్రభువు దగ్గరకు రా, ప్రభువును చరణు కోరు. ఆయన ఖచ్చితముగా నీకు మేలు చేయువాడున్నాడు. మనుషులు సహాయము చేస్తారు అని నమ్మడం అది వ్యర్థం. మనుషుల సహాయం కొంతవరకే గాని నీకు సంపూర్ణమైన సహాయము చేయగలిగినవాడు, నిన్ను విమోచించగలిగినవాడు, నీకు రక్షణ కలిగించువాడు ఆయనే. ఆయన పేరే రక్షకుడు. యోసేపుతో గాబ్రియేలు దూత మాట్లాడుతూ, ఆమె ఒక కుమారుని కంటుంది, అతడు తన ప్రజలను వారి పాపముల నుండి రక్షిస్తాడు గనుక అతనికి యేసు అని పేరు పెడతారు అని చెప్పాడు. యేసు అనగా రక్షకుడు. ఆయన రక్షకుడు గనుకనే ఆయనను రుచి ఎరిగిన వారు మేము రక్షకుడని తెలుసుకున్నామని సెలవిచ్చారు. యోహాను సువార్త నాల్గవ అధ్యాయము నలభై రెండో వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక నాల్గవ అధ్యాయము పద్నాలుగవ వచనం. వారు ఈయన లోకరక్షకుడు అని సాక్ష్యమిచ్చారు. సోదరుడా, సోదరి, యేసు ప్రభువారు ఏదో ఒక మతానికో, ఒక జాతికో, ఒక ప్రాంతానికో దేవుడు కాదు. దేవుడు సర్వాంతర్యామి. ప్రపంచమంతటికీ ఆయనే దేవుడు, ఆయన రక్షకుడు. ఈ లోకానికి తన ప్రజలైన వారిని రక్షించడానికి వచ్చినటువంటి సృష్టికర్త. ఈ విషయాన్ని అపవాది ప్రజలకు తెలియనీయకుండా గలిబిలి చేసి సాతానుడు ప్రజల్ని మోసగిస్తున్నాడు. యేసు యొద్దకు వచ్చిన వారిని ఆయన ఎన్నడూ కూడా త్రోసివేయలేదు. ఆయన యొద్దకొచ్చిన వారి ఎడల కరుణావాత్సల్యములు చూపి వారికున్న అక్కరలను తీర్చినటువంటి ప్రభువు ఆయన. ఈ దినమున నీ పరిస్థితి ఎలాగుందో, నీకున్న సమస్యలేమిటో, నీ యొక్క జీవితములో ఎదుర్కొంటున్నటువంటి విపత్కర పరిస్థితులేమిటో వాటన్నిటిని బట్టి ప్రభువు దగ్గరకు రా. ప్రభువునకు నీ యొక్క విషయాలను చెప్పు. ఆయన ఖచ్చితముగా నీకు సహాయము చేస్తాడు. ఆయన సహాయము చేస్తే లోకములో ఎవ్వరూ వాటిని మార్చలేరు. ఒకవేళ ఆయనే సహాయాన్ని ఆపేస్తే నీకెవ్వరు కూడా చేయలేరు. ఎందుకంటే ఆయన అవును అంటే అవును, కాదు అంటే కాదు అన్నటువంటి దేవుడు. ఆయన నామములలో ఒక నామం ఆమేన్ అనువాడు అని. ఆమేన్ అనగా అలాగు జరుగునుగాక అని అర్థం. ప్రియ సోదరుడా, సోదరి, ఈ ముప్పైవ ముప్పై ఏడవ కీర్తన ద్వారా ఎన్నో అద్భుతమైనటువంటి సంగతులను మనతో మాట్లాడిన దేవుడు ఆఖరి వచనములో నీతిమంతునిగా మనము జీవిస్తే ఆయన మనకు సహాయకుడుగా ఉంటాడని, మనలను రక్షిస్తాడని, ఖచ్చితముగా భక్తిహీనుల చేతిలో నుండి విడిపిస్తాడు అన్న శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు ప్రభు అనుగ్రహిస్తున్నాడు. ఈ రోజున ప్రభువుని మన సహాయకునిగా కలిగి మన ఆత్మీయ యాత్రలు ప్రయాణము చేస్తూ భయము లేక, దిగులు లేక, జడియక ధైర్యముగా నీతిని కలిగి ముందుకు సాగిపోవాలి. కుటుంబాలలో ఆయన నెమ్మదిని, శాంతిని, సమాధానమును అనుగ్రహించు దేవుడు. మన జీవితాలలో పెనుగాలులు లాంటి ఎన్నో తుఫానులు రేగినప్పుడు ఆయన ఒక్క మాటతో వాటిని గద్దించి జీవితాలను నెమ్మదిపరిచే దేవుడు. అట్టి కృప వాక్యం వింటున్న వారి అందరికీ అనుగ్రహింపబడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపానిధివైన పరమ తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కనికరము, మీ ప్రేమను బట్టి మాతో మీరు మాట్లాడిన మాటల కొరకు స్తోత్రాలు. ఈ దిన వాక్యము ద్వారా బలపరచండి, కృపచూపండి, దీవించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.